Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా ఈ రోజు మనం భ్రమరాంబిక సేవా సమితి సభ్యుల దగ్గర ఉన్నాము. ఈ భ్రమరాంబిక సేవా సమితి సభ్యులందరూ ప్రతి ఆషాఢ మాసంలో కల్గోలమ్మకి, గంగమ్మకి, పోలేరమ్మకి ఈ చీరలు, సారెలు, ఇంకా రకరకాల ఫలాలు, రకరకాల స్వీట్స్ అన్ని సమర్పించుకోవడం జరుగుతుంది. అలా సమర్పించుకొని అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ భ్రమరాంబిక సేవా సమితి సభ్యులు కొంతమంది మనతో ఉన్నారు. ఇక్కడ ప్రతి సంవత్సరం ఎంతమంది ఇందులో పాల్గొంటారు, ప్రతి సంవత్సరం ఇలా ఎందుకు చేస్తున్నారు అనే విషయం మనం అడిగి తెలుసుకున్నాము. అమ్మా చెప్పండి, ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో ఇలా చేస్తున్నారు కదా, ఇలా ఎందుకు చేస్తున్నారు?
శ్రీమా శ్రీమాత్రే నమః. మేము శ్రీ భ్రమరాంబికా సేవా సమితి చీరాల హెడ్ ఆఫీసు, దాంట్లో నేను కోఆర్డినేటర్గా చేస్తున్నాను. మేమంతా అందులో సభ్యులుగా పలు దేవాలయాల్లో వాలంటీర్లుగా సేవలు చేయడానికి వెళ్తూ ఉంటాము. ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో, కార్తీక మాసంలో శ్రీశైలము, శ్రీకాళహస్తి, కావలి, జొన్నవాడ పలు పలు పట్టణాలలో కూడా గ్రామాల్లో ఉండే ప్రముఖమైన అమ్మవార్లకి సార అవి తీసుకొని వెళ్తుంటాము. మన కావలి పట్టణంలో మాత్రం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో రెండు వందల మంది మహిళలు నూట ఎనిమిది తట్టలు పట్టుకొని కలుగోళమ్మకి సార తీసుకొని వెళ్తాము. ఆషాఢ మాసం అనేది అమ్మవారికి చాలా ఇష్టమైన మాసము. ఈ ఈ మాసంలోనే శాకాంబరి అలంకారాలు, అమ్మవారికి గాజులతో అలంకారాలు, మరియు పట్టణ ప్రజలు, మహిళా భక్తులు అందరూ కూడా సార్లు ఇవ్వడానికి చాలా భక్తి భావంతో ఇక్కడ మాత్రం అందరూ వచ్చారు. మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. అందరూ నూట ఎనిమిది తట్టలు స్వీట్స్, పండ్లు, ఫలాలు, వడి బియ్యము, చీరలు, సెలివిడి, అమ్మవారికి చల్లగా ఉండడానికి సెలివిడి పెడతారు ఇక్కడ సారే అమ్మవారికి. గోరింటాకు, అన్ని పలు రకాల ద్రవ్యాలు, పూజా ద్రవ్యాలు అందరూ మహిళలు తీసుకొని వస్తారు. ఎంతో భక్తి భావంతో కలుగోళమ్మకి సారి ఇవ్వడానికి వచ్చాము.
మొత్తం ఎంతమంది పాల్గొంటారు మేడం?
శ్రీమాత్రే నమః. టూ హండ్రెడ్ అబౌవ్ పాల్గొంటారు.
టూ హండ్రెడ్ అంటే ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తుంటారా?
ఆ త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నామమ్మా. ఇది ఫోర్త్ ఇయర్.
త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నారు.
ఇది ఫోర్త్ ఇయర్.
చూసారు కదండి, మూడు సంవత్సరాల నుంచి అమ్మవారికి ఈ విధంగా చీర సారలతోటి మహిళలందరూ కలిసి ఎంతో సంతోషంతో, ఎంతో ఆనందంతో, చాలా భక్తి భావంతో అమ్మవారికి ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. అమ్మవారు వీళ్ళందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ CMD news Kamakshi.